హలో డియర్ ఫ్రెండ్స్, నేను మీకు ఇప్పుడు జీలుగ చూపించబోతున్నాను. జీలుగ అంటే ఏంటి, జీలుగ దేనికి ఉపయోగపడుతుంది తెలుసుకోవాలంటే స్కిప్ చేయకుండా చూడండి, వినండి, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ముఖ్యంగా దీన్ని నేల సారాన్ని పెంచడం కోసం దీన్ని పెంచుతారు. చూసారా గుబురు వేరు వ్యవస్థ, వేర్లు ఎలా ఉన్నాయో. కాండం చూడండి, ఆకులు చాలా అందంగా ఉన్నాయి, చింతాకుల వలె. పూలు కూడా ఎల్లో కలర్లో ఉంటాయి, చాలా అందంగా ఉంటాయి. ఆరు మీటర్ల ఎత్తు వరకు పెరిగే శాశ్వత పొద లేదా చిన్న చెట్టు, కొన్నిసార్లు ఎనిమిది మీటర్లకు చేరుకుంటుంది. ఇది ఒక్క పిన్నకు ఆరు ఇరవై ఏడు జతల సరళ నుండి దీర్ఘచతురస్రాకార కరపత్రాలతో పరిపినట్లు సమ్మేళన ఆకులను కలిగి ఉంటుంది. ఆకులు మరియు రాచీలు పైలోస్గా ఉంటాయి. ఈ పుష్పగుచ్చంపై గోధుమ రంగు మరియు ఊదా రంగు సారలతో పువ్వులు పసుపు రంగులో అందంగా ఉంటాయి. దీని యొక్క శాస్త్రీయ నామం వచ్చి సెస్బేనియా సెస్బాన్. పుష్పించే మొక్క కాబట్టి ఇది ప్లాంటి రాజ్యానికి చెందింది, ఫాబేసి కుటుంబానికి చెందింది. చూడటానికి ఆకులు చాలా అందంగా ఉన్నాయి, చింతాకుల వలె దగ్గర దగ్గరగా. ఇది వేగంగా పెరుగుతుంది. ఎందుకు మనం దీన్ని పెంచుతాం? పశువులకు ఆహారంగా దీన్ని పెంచుతాం. గొర్రెలు చక్కగా వీటిని మేస్తాయి. జీలుగ పచ్చిరొట్ట ఎరువు పంటగా ఉపయోగపడుతుంది. దీనిని వేసవిలో వేసుకుంటే భూసారం పెరుగుతుంది. మనం వరి వేసిన తర్వాత దీన్ని జీలుగని మొత్తం పొలం అంతా వేసినట్లయితే అలాగే ఉంచేసి పశువులకు కూడా పెట్టకుండా దున్నేసినట్లయితే అది కంపోస్ట్గా తయారై ఎరువుగా తయారవుతుంది. తర్వాత వేసే పంటకు నేల సారం పెరుగుతుంది. జీలుగ వల్ల ఇంత ఉపయోగం ఉంది. మరియు దీనిని గొర్రెలకు ఆహారంగా పెట్టవచ్చు. ఈ జీలుగ అనేది ఒక పప్పు ధాన్యాల మొక్క. నేలలో నత్రజని స్థిరీకరణ స్థిరీకరించడం ద్వారా భూసారాన్ని పెంచుతుంది. మొక్క యొక్క వేళ్లలో ఉండే బ్యాక్టీరియా నేల నిర్మాణాన్ని మెరుగుపరుస్తుంది. ఇది పంట దిగుబడిని పెంచడానికి సహాయపడుతుంది. కాయలు చూసారా ఎలా ఉన్నాయో, పొడవుగా ఉన్నాయి. ఇవి బాగా తయారైన తర్వాత వీటి గింజలు తీసి కోళ్ళకు ఆహారంగా వేయవచ్చు. ఇవి ఇంకా బాగా తయారు కాలేదు.
ఇవి గో గింజలు. ఇవి ఒక గింజలు చూడండి, ఇంకా కొంచెం బాగా తయారవ్వాలి. ఇవి కాయలు పొడవుగా ఉన్నాయి, పెద్దగా ఉన్నాయి. ఈ జీలుగా అన్ని మొక్కలతో పాటు వేసేసాం. గొర్రెలు ఆహారంగా తీసుకుంటున్నాయి. Please subscribe my channel.